జిల్లా మీడియా మిత్రులకి కూడా ఈ జిల్లాలో జరిగినటువంటి సమాచారం మీ దగ్గర ఉంటుంది అయితే మా వేదన మా బాధ ఈ సమాజాన్ని తెలియపరచాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం అయితే ఈ జిల్లాలో అయితే రాష్ట్రంలో అయితేనేమి ఈ ఉమ్మడి జిల్లాలో దేవానంద్ అనే వ్యక్తి ఒక మహాశక్తి అలాంటి వ్యక్తిని బీజేపీలో పనిచేశాడు తెలుగుదేశంలో పనిచేశాడు ఎంత అతనిగా శక్తివంతం లేకుండా పనిచేసి ఆ పార్టీల కోసము ఎంతో కృషి చేసి అక్కడున్న నాయకులని ఆ ప్రాంతంలో ఉన్న నాయకులని ఎమ్మెల్యేలను ఎంపీ ఎంపీలను అందరినీ కూడా ఉన్నత స్థానానికి పోవాలంటే అందులో దేవానంద పాత్ర ఉందన్నది అందరి విషయం తెలుసు అయితే అక్కడ ఉన్నటువంటి ఒక భూతగాథాలో రెండు వేల మూడులో అది కోర్టులో జరుగుతూ ఉంది ఆ భూమి సివిల్ మ్యాటర్ లో సివిల్ కేసుల్లో పోలీసులకి ఏం సంబంధం అని ఈ ప్రశ్న అడుగుతున్నాం అయితే అక్కడ కందికుంట ఎక్కడ ప్రసాద్ గారు ఎమ్మెల్యే గారు దేవానంద్ గారు ఎదుగుదల ఓర్వలేక అతను నారాయణ రెడ్డి సిఐ గారితో కుమ్మక్కై అతనితో పవర్ ఉంది ఎమ్మెల్యే కదా నా మాట పైన జరుగుతుంది అనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు సిఐ గారిని సంప్రదించి సిఏ గారు నారాయణ రెడ్డి గారు అదేవిధంగా ఈ మన గుడి మన కందికుంట ఎంగ్ర ప్రసాద్ గారు పుట్టపూరితమైనంత ప్రయత్నాలు జరుగుతున్నాయి కాబట్టి వారికి కానీ వారి ఫ్యామిలీకి కానీ ఎటువంటి బాధలు జరిగినా ఇబ్బందులు పెట్టినా ఆ కేసును పై అధికారులు విచారించి విచారణలో పూర్తి స్థాయిలో ఎవరి న్యాయం అయితే అన్యాయం అయితే మేము శిక్ష భరించడానికి సిద్ధంగా ఉన్నాం అది లేని పక్షాన సీఏ గారి పైన అదేవిధంగా ఎమ్మెల్యే పైన క్రిమినల్ కేసులు పెట్టి ఎస్ఎస్ అట్రాసిటీ కేసులు నమ్మని చెప్పి ఇప్పుడే కాసేపట్లో డిఎస్ గారిని కలుస్తాం ఉన్న విషయాలన్నీ పూర్తిగా డిఎస్ గారు వివరిస్తాం అదే డిఎస్ గారి దృష్టికి తీసుకెళ్తాం అదే విధంగా ఎటువంటి నేరాపరులు ఉన్న నేరం చేసిన దేవానంద్ కాదు ఎవరినైనా చట్టపరంగా శిక్ష లేదంటే ఈ అక్రమ కేసులు ఎట్టిన సిఐ పైన అదే విధంగా ఎమ్మెల్యే కందికుంట పైన వెంటనే చర్య తీసుకోవాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా భాగంగా జిల్లాలో కూడా అన్యాయంగా కేసులు దరికించి అతని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు నిజంగా అనంతపురం జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ఇదే నిజమైతే మేము చూస్తూ ఊరుకోము ఎంతటికైనా కూడా మేము కూడా తెగించి ఉద్యమాలు చేసి అది న్యాయం అన్యాయం నిరూపించేంత వరకు మేము ఉద్యమాలు చేస్తామని చెప్పనేసి అదే క్రమంలోనే వెంటనే మేము కూడా కౌంటర్ కేసు కట్టించడానికి మేము కూడా అని చెప్పి తెలియజేస్తున్నాం కొంతమంది నేతలకి మీరు ఏదైనా ఏదైనా ఉంటే న్యాయబద్ధంగా పోయి మాట్లాడి న్యాయబద్ధంగా ఆలోచించాలి కానీ అన్యాయంగా అక్రమంగా కేసులు కట్టి ఎదుగుతున్న నేతలను అనుదొక్కాలని చెప్పి చూస్తే మేము చూస్తూ కూర్కోమని చెప్పి తెలియజేస్తున్నాం